ఈ వీడియోలో లైవ్లో వచ్చేసి మార్కెట్ అయితే ఒక వంద రూపాయల నుండి రెండు వందల రూపాయల వరకు మార్కెట్ అయితే తగ్గింది. మొలకలచెరువు మార్కెట్ వచ్చేసి ఇరవై నాలుగు కేజీల బాక్స్ టమోటా ధర ఐదు వందల రూపాయల నుండి ప్రారంభమైన క్వాలిటీ కాయల ధరలు వచ్చేసి ఏడు వందల రూపాయల వరకు యావరేజ్ అయితే నడుస్తున్నది. నెంబర్ వన్ ఎక్స్పోర్ట్ కాయలు అన్నీ కూడా ఏడు వందల రూపాయల నుండి తొమ్మిది, తొమ్మిది వందల యాభై, తొమ్మిది వందల అరవై, తొమ్మిది వందల డెబ్బై రూపాయల వరకు టాప్ రేట్న. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏమంటేనా, మార్కెట్లో కాయలు క్వాలిటీలు వస్తేనా హండ్రెడ్ పర్సెంట్ ధర అయితే పెరిగేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అప్ టు ఒక థౌజండ్ అంటే వెయ్యి రూపాయల నుండి వెయ్యి ఇరవై రూపాయల వరకు ధర అయితే పెరిగేదానికి అయితే ఉండదన్నమాట. ఇక్కడ మహారాష్ట్ర లోకల్ మార్కెట్లో మనం ధరలు గమ ఇరవై కిలోల టమాటా బాక్స్ ధర ఈరోజు నాసిక్ పింపల్గావ్ మార్కెట్లో మూడు వందల యాభై రూపాయల నుండి ఐదు వందల యాభై రూపాయల వరకు యావరేజ్ మార్కెట్లో. ఇక్కడ టాప్ ధరలు మనం గమనించినట్లయితేనా ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అక్కడక్కడ మార్కెట్లో ధరలు అనమాట. ఈవెన్ నారాయణగావ్ కూడా ఏడు వందలు, ఎనిమిది వందల రూపాయల ధరలు అయితే వెళ్తున్నాయి. కానీ ఈ మార్కెట్ అనేది ఎందుకు ఈరోజు డౌన్ అయిందని మీరు గమనించినట్లయితే మార్కెట్లో పెద్దగా మార్పు అయితే లేదు. మీరు గమనించండి, మొలకలచెరువు టమాటా మార్కెట్లో అప్రాక్సిమేట్లీగా ఒక థర్టీ రూపీస్ తక్కువ థౌజండ్ రూపీస్. అంగళ్ళు మార్కెట్లో కూడా పదమూడు వందల రూపాయలు. నెంబర్ వన్ సెకండ్ రెండో రకం క్వాలిటీ కాయలు నుండి ఒక రకంగా ఉండే కాయలు వచ్చేసి మొత్తం అంతా కూడా ఏడు వందల నుండి పైకే నడుస్తున్నాయి అనమాట. సో ఇది కూడా బెటర్ రేట్స్ అనమాట నాకు తెలిసిన సమాచారం ప్రకారం. ఇక్కడ ఇంకా ఈరోజు మార్కెట్ ఎందుకు డౌన్ అయింది అని మనము నాసిక్ వ్యాపారస్తులకు కానీ, నాసిక్ రైతులకు కానీ, అహ్మదాబాద్ గుజరాత్ మార్కెట్లో ఉన్నటువంటి వ్యాపారస్తులకు కానీ ఫోన్ చేసి అయితే ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నాను. మార్కెట్ డౌన్ అయ్యేదానికి మూడు కారణాలు. ఒకటి వచ్చేసి బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ అయితేనా లేదనమాట, తక్కువగా ఉంది, అంటే లేదు, ఆల్మోస్ట్ అన్ని బార్డర్లో కూడా గేట్లు వచ్చేసి క్లోజ్లో ఉన్నాయి. సో దానివల్ల వచ్చేసి బంగ్లాదేశ్ ఎక్స్పోర్ట్ లేదు. ఈవెన్ అహ్మదాబాద్ గుజరాత్ మార్కెట్ కూడా టమోటాలు అయితేనా ఈరోజు పోయినలేదన. దీనికి గల కారణం ఏమంటేనా, ఈరోజు వచ్చేసి ఆగస్టు పదహైదు గణతంత్ర దిన స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, సారీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రేపు వచ్చేసి శ్రీకృష్ణ జన్మాష్టమి, అంటే శ్రీకృష్ణ మహానుభావుడి యొక్క జన్మదినం అనమాట. సో ఈ ఫెస్టివల్ వచ్చేసి ఉత్తరాది రాష్ట్రాలు అంటే గుజరాత్లో కానీ ముంబైలో కానీ ఎక్కువగా చేసుకు చేసుకుంటారనమాట. సో మార్కెట్ అనేది కొద్దిగా డౌన్ ఉన్నదనమాట. సో ఇది సమాచారం అనమాట.
తోటలు జాగ్రత్తగా చూసుకోండి, వర్షాలు పడుతున్నాయి. తోటలు చాలా ఆల్మోస్ట్ సెప్టెంబర్లో మార్కెట్లోకి ఎక్కువగా గెజ్జికాయలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ రేట్లు కాకపోయినా కూడా కొంచెం ధరలు ఉండేదానికైతే అవకాశం అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. సో thank you నా రైతులందరికీ. మీకు ఏదైనా డౌట్ ఉంటేనా కామెంట్ల రూపంలో కామెంట్లు చేయండి, తప్పకుండా రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. జన్నే వెంకటేష్ హాయ్ నా నమస్తే. ఇండియన్ బ్లాగ్స్ హాయ్ బ్రో నమస్తేనా. జోగి అంజ అంజనప్ప హాయ్ బ్రో నమస్తేనా. చిన్రెడ్డి మహేష్ హాయ్ నా నమస్తే. బాలముని నాయక్ మీ తోట ఎప్పుడు వస్తాయి బ్రో? గోవిందరాజు హాయ్ నమస్తేనా. సో ఇది నా సమాచారము. మార్కెట్ అయితే పెద్దగా మార్పు అయితే లేదు, టెన్షన్ తీసుకోవద్దండి. ఆల్మోస్ట్ మంచి ధరలు ఉండేదానికి అవకాశం ఉంటుంది. అశోక్ నాయక్ దీనివల్ల తగ్గింది రేటనా? నా వర్షాలు పడుతున్నాయి, క్వాలిటీ తగ్గుతున్నది. మహారాష్ట్రలో కూడా కొన్ని ప్రదేశాల్లో సరుకులు అయితేనా రోజు రోజుకి రెండు బండ్లు మూడు బండ్లు స్టాక్ అయితేనా మార్కెట్లో వస్తున్నది అనమాట. ఈవెన్ హైబ్రిడ్ టమాటాలు వచ్చేసి మహారాష్ట్ర నాసిక్లో క్లియర్గా చెప్తున్నా చూడండి. హైబ్రిడ్ టమాటాలు వచ్చేసి నాకు తెలిసిన సమాచారం ప్రకారం మహారాష్ట్ర నాసిక్ మార్కెట్కు ఈరోజు పది బండ్లు వస్తే రేపు పన్నెండు బండ్లు స్టాక్ వస్తున్నది. సో అదనమాట, స్టాక్ పెరుగుతున్నది కానీ మినిమం రేట్ అయితేనా నడుస్తున్నాయి అన్నమాట. శివప్రకాష్ ఉషా అక్టోబర్ రేట్స్ నాకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నాను. ఒక త్రీ డేస్లో వీడియో చేసి అప్లోడ్ చేస్తాను నాకు తెలిసిన సమాచారం ప్రకారం. Chinreddy Mahesh Sunday cutting first bro, congratulations brother. Manju హాయికా, ఈ దీనికి అర్థం కావడం లేదు. వివేకానందకే మచ్చకి బూడిదకి బెస్ట్ మందు చెప్పనా? నా ఇక్కడ వర్షం పడిన వెంటనే వచ్చేసి మీరు ఏ ఫంగిసైడ్ వేసుకున్నా కూడా ఆల్మోస్ట్ స్కోరు కవచ్చు ప్లాంటోమైసిన్కి ఏదైనా బెస్ట్ నాకు తెలిసిన రిజల్ట్ అనమాట. వర్షం పడిన వెంటనే ఆల్మోస్ట్ నిలిచిపోయిన తర్వాత స్కోరు కవచ్చు ప్లాంటోమైసిన్ వేసి స్ప్రే చేసినా కూడా ఆల్మోస్ట్ తగ్గుతుంది నాకు. కానీ మచ్చ అనేది వర్షాకాలంలో కామను. అశోక్ నాయక్ ఇప్పుడు టెన్ డేస్లో కటింగ్ పడుతున్నాయన్న, సిక్స్టీ డేస్ అయింది. Thank you. తోట జాగ్రత్త తెలుసుకోండి. బి అనిత ఆనంద టిబిఎల్ అర్థం కావడం లేదు. Narasimhamurthy hi bro, hi bro Murthy from Pavagada, next month price fifty. Okay శివప్రసాద్ హాయ్ హరి, నమస్తేనా. ప్రతి ఒక్కరికి కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మిస్టర్ జగన్నాథన్ అక్టోబర్ రేట్స్ నా తప్పకుండా ఇక్కడ అక్టోబరు, నవంబరు, డిసెంబర్ రేట్లని చెప్పడం కంటేనా మనము కంప్లీట్గా ప్రతి రైతు కూడా ఏదో ఒక టైంలో వచ్చేసి యాభై రూపాయలకు టమోటా బాక్స్ అమ్మినారు, వెయ్యి రూపాయలకు టమోటా బాక్స్ అమ్మినారు, రెండు వేల రూపాయలు కూడా బాక్స్ అమ్మిండొచ్చిన. సో ఫస్ట్ అనేది తోటలు జాగ్రత్తగా చూసుకోండి వర్షాకాలంలో. ఎందుకంటే ఒకటి రెండు పదిహేనులకు వచ్చేసి ఏదైనా మిస్టేక్ జరిగినా కూడా తోటలు అయితే చాలా వరకు నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. Shivaprasad how are you? Fine brother. Sai Naik Hari Raja Rajendra done ఓకేనా, thank you. September rate చెప్పున. సో ఇదే నా ఇన్ఫర్మేషను. ఆల్మోస్ట్ వర్షం పడిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మందు స్ప్రే చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అట్లీస్ట్ కొద్దిగా నా మచ్చ తగ్గేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఏఎన్ఆర్ గోల్డ్ ఫ్రెండ్ నమస్తేనా, బాగున్నారా? Affiliated marketer hi bro, నమస్తే bro. Valmiki Jitendra Kumar nice bro, nice job, thank you. August month rate Jathiratnalu. Anantapur డిస్టిక్లో ఆల్మోస్ట్ క్వాలిటీ అనేది తగ్గుతుంది రానున్న రోజుల్లో. ఈవెన్ మహారాష్ట్రలో కూడా హైబ్రిడ్ టమాటాలు అయితే వస్తున్నాయి. ఆగస్టు పద్నాలుగు, ఆగస్టు పదహైదు, ఆగస్టు పదహారో తేదీ, ఆగస్టు పదిహేడో తేదీ, ఆగస్టు పద్దెనిమిదో తేదీ వరకు వచ్చేసి మహారాష్ట్రలో కొన్ని ప్రదేశాల్లో వర్షాలు అయితే ఉన్నాయి. బట్ వర్షాలు పడితే మనము అనాలిసిస్ చేయడానికి అవకాశం ఉంటుంది నా రానున్న రోజుల్లో ధరల గురించి. ఎందుకంటే ఏందో యూట్యూబ్లో ధరల గురించి అనాలిసిస్ చేసేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి రేట్లు అమ్మేస్తాయి, లేకపోతే రేట్లు ఉండే లేదంటేనా రైతులు డిస్టర్బ్ అవుతారు. ఫస్ట్ మీరు చేయాల్సిన పనులల్లా వర్షం పడిన తర్వాత మచ్చకు కానీ, గెజ్జికి కానీ, బూడిదకి కానీ ఈ మూడింటిలో దేనికో దానికి స్ప్రే చేసుకోండి, తోటలో ఉంటుంది. ఒక ఆగస్టు పదహైదు, ఆగస్టు ఇరవై తర్వాత వచ్చే ఒక అనాలిసిస్ వీడియో అయితే చేస్తాను. మార్కెట్ అనేది ఎంత మాత్రం ధరలు అమ్మే అవకాశం ఉంటుంది, ఏం పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేసి.
సో ఇది సమాచారం నా. Fayaz Khan September rates question mark. Okay brother. P Hariram hi bro నమస్తేనా. భువన్ రెడ్డి bro thousand నికరంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చా question mark question mark September పది వరకు పెద్ద బాక్స్. నా పూర్తిగా మహారాష్ట్ర వర్షాల మీద ఆధారపడి ఉండి ఆయన. ఆల్మోస్ట్ అనంతపూర్ డిస్టిక్ స్టాక్ మీదను మహారాష్ట్రలో నాసిక్ స్టాక్ మీద రానున్న రోజుల్లో ధరలు అనేవి ఆధారపడి ఆధారపడి ఉన్నాయన్నమాట. Sunil August month game changer అవుతాయి అంటున్నారు అంటున్నారు బట్ డౌన్ అవుతాయి అవుతున్నాయి టమోటా. డెఫినెట్లీ రేట్స్ ఇంకా ఇంకా డౌన్ అవుతాయన్న. నా గేమ్ చేంజర్ అంటున్నారు కానీ ఆ గేమ్ అంటే అట్లా పాజిటివ్గా అమ్ముతాయని చెప్పలేకపోతున్నారు, ఇట్లా నెగిటివ్గా అమ్మవు అని చెప్పలేకపోతున్నారు నా. సో మంచి రేట్లే వెళ్తున్నాయి కదా. బాలకృష్ణ అన్న మీరు ఏం పంట పెట్టారు? కావలి కుమార్ అన్న మాది గాలివీడు దగ్గర గోటివీడు, నాది రెండు ఎకరాలు యాభై ఎనిమిది రోజుల తోట అన్న. Okay brother thank you. వర్షం ఎక్కడన్నా పడతా అంటేనా కామెంట్ రూపంలో కామెంట్లు చేయండి, ప్రతి రైతుకు తెలియజేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికైతే మా ప్రదేశంలో అయితే వర్షాలు లేవన్నమాట నిన్నటి నుండి. సో ఇంతటితో లైవ్ అయితే ఎండ్ చేస్తా. ములకలచెరువు మార్కెట్ లాస్ట్లో మరీ ధరలు చెప్తున్నాను. నైన్ సెవెంటీనా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండి సెవెన్ ఫిఫ్టీ వరకు యావరేజ్ నడుస్తున్నది ములకలచెరువు మార్కెట్లో. అంగళ్ళు మార్కెట్లో పదమూడు వందలు టాపు. నెంబర్ వన్ కాయలు అన్నీ కూడా ఏడు వందల నుండి తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై రూపాయల వరకు యావరేజ్ ధరలు అన్నమాట. ఇంకా మనకు నాసిక్లో మహారాష్ట్ర నాసిక్లో వివిధ మార్కెట్ల ధరలు గమనించినట్లయితేనా నాసిక్ పింపుల్గో మార్కెట్లో వచ్చేసి ఐదు వందల రూపాయలు నుండి ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయల వరకు ధరలు. మార్కెట్ మొత్తానికన్నీ కూడా నాలుగైదు లాట్లకు మించి ఏడు వందల నుండి ఎనిమిది వందల ధరలు అనేది పల్లాదనమాట. నారాయణగావ్ మార్కెట్లో ఆరు వందల నుండి ఎనిమిది ఎనిమిది యాభై వరకు ధరలు.
జాతి రత్నాలు, మహారాష్ట్రలో వర్షాలు పడుతున్నాయా బ్రో? సేమ్ బ్రో, మనకి ఏ విధంగా అయితే లైట్గా తుంపర పడుతున్నదో సో అదే విధంగా తుంపర పడుతున్నది అనమాట. హిమాచల్ ప్రదేశ్లో stock. Sunil V, Vaddepalli heavy rain అన్న బ్రో, వడ్డేపల్లిలో ఇప్పుడు వర్షం పడుతున్నదా? Manoj T S, Vaddepalli area rain. Okay bro, Challakere rain. So ఇది నా సమాచారం. Thank you, bye.